ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉత్కంఠ, తొలి ప్రాధాన్యత ఓట్లలో తేలని టీచర్ ఫలితం. సో మీరు చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు ఉత్కంఠంగా కొనసాగుతుంది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, ఖమ్మం, వరంగల్, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ స్థానాల్లో తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తి కాగా అభ్యర్థులు ఎవరికీ కూడా మ్యాజిక్ ఫిగర్ రాలేదు. ఫలితం తేలకపోవడంతో ఎలిమినేషన్ ప్రక్రియ ద్వారా రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు కొనసాగిస్తున్నారు. విశాఖలోని ఏయూ ఇంజనీరింగ్ కళాశాల వద్ద ఓట్ల లెక్కింపు చేపట్టిన తర్వాత తొలి ప్రాధాన్యత ఓట్లలో పీఆర్టీయూ అభ్యర్థి గాదె శ్రీనివాసులు నాయుడుకు 7,210 ఓట్లు రాగా ఏపీటీఎఫ్ కూటమి అభ్యర్థి రఘువరముకు 6,835 ఓట్లు, పీడీఎఫ్ అభ్యర్థి విజయగౌరికి 5,810 ఓట్లు చొప్పున వచ్చినట్లు అధికారులు చెప్పారు. ఉత్తరాంధ్రలో మొత్తంగా 20,000 చిల్లర ఓట్లు కాగా 19,800 ఓట్లు మాత్రమే చెల్లినవిగా అధికారులు గుర్తించారు. 2.3% ఓట్లు చెల్లనివిగా మిగిలినాయన్నమాట. ఈ ముగ్గురి మధ్య ప్రధానంగా పోటీ అయితే నెలకొంది. రాత్రి 8 గంటల వరకు పోలింగ్ అంటే కౌంటింగ్ జరిగే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఓట్ల లెక్కింపు కేంద్రం వద్ద 3 అంచెల భద్రత ఉంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఖమ్మం, వరంగల్, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి జరిగిన ఎన్నికల్లో ఓట్ల లెక్కింపులో నల్గొండలోని పెరేడ్ గ్రౌండ్స్లో అయితే లెక్కింపు జరుగుతుంది కదా. ఇందులో మొత్తంగా 23,641 ఓట్లు రాగా 494 ఓట్లు చెల్లనివిగా గుర్తించారు. తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో శ్రీపాల్ రెడ్డి పీఆర్టీయూకి 6,035 ఓట్లు, నర్సిరెడ్డి యూటీఎఫ్కు 4,820, హర్షవర్ధన్ స్వతంత్ర అభ్యర్థికి 4,437, పూల రవీందర్ స్వతంత్ర అభ్యర్థి 3,115, సర్వోత్తం రెడ్డి భాజపా 2,289 ఓట్ల చొప్పున వచ్చినట్లు అధికారులు వెల్లడించారు. ఫలితాల కోసం ఎలిమినేషన్ ప్రక్రియను చేపట్టారు. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం మొదటి ప్రాధాన్యత ఓట్లో ఫలితం తేలే అవకాశం లేదని చెప్తున్నారన్నమాట. అందువల్ల రెండో ప్రాధాన్యత ఓట్లు అయితే కౌంటింగ్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ప్రజెంటు ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఉపాధ్యాయులకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.